భాష ఒక ప్రవాహశీలమైంది. దానిలో ఎన్నో పదాలు, అనేక భాషా పదాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని విడిపోతూ ఉంటాయి. జన ప్రవాహంలో, జనవాడుకలో ఉన్న పదాలను మాత్రమే వాడాలి. భాష అంటే ఇద్దరి భావాలను తెలుపుకునే ఒక వాహిక లాంటిది. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే తమ భాషాభిమానాన్ని విడనాడాలని లేదు, కానీ సమయము, సందర్భము అర్థం కావడం అనే దాని మీద ఇతర భాషా పదాలను కూడా మన భాషలోకి చేర్చుకోవచ్చు. రైలు, రోడ్డు ఇలాంటి పదాలు తెలుగు పదాలే అనేటువంటి భ్రాంతి మనకు కలుగుతూ ఉంటుంది. సరదాగా ఇక్కడ ఒక రైలు ప్రయాణికుడు అచ్చమైన తెలుగులో మాట్లాడవలనే తపనతో బుకింగ్ కౌంటర్ వద్దకు వచ్చి వెళ్ళి ఇలా అన్నాడట. ఓ ధూమశకట కార్యాలయ అధ్యక్ష, నిక్కమైన రొక్కము పుచ్చుకొని సుగ్రీవ సోదర రథపురంబునకు ఒక అనుమతి పత్రమును దయచేయుమా అని అన్నాడు. అతని ప్రయాణం ఎక్కడికో చెప్పుకోండి చూద్దాం. ఆ టికెట్ కలెక్టరు బిక్కముఖం వేసుకొని తిడుతున్నాడా, ఏం చేస్తున్నాడో అర్థం కాక జుట్టు పీక్కుంటున్నాడు. మనకు కూడా అదే పరిస్థితి. ధూమశకటం అంటే రైలు బండి అని, ఇప్పుడు ఎలక్ట్రిక్ రైలు వచ్చిన తర్వాత ధూమము లేదు, శకటము లేదు. ధూమం అంటే పొగ, శకటము అంటే బండి. కార్యాలయ అధ్యక్ష అంటే ఆ కార్యాలయానికి అధ్యక్షుడు. నిక్కమైన అంటే నిజమైన, రొక్కం అంటే క్యాష్, పుచ్చుకొని అంటే తీసుకొని, సుగ్రీవ సోదర రథపురంబునకు, సుగ్రీవుడు యొక్క సోదరుడు వాలి, వాలి యొక్క రథము వాల్తేర్. విశాఖపట్నానికి మరొక పేరు వాల్తేర్ అని, వాలితేరు, వాల్టేర్ అని కూడా అంటారు. వాల్తేరు వెళ్ళడానికి అనుమతి పత్రమును దయచేయుమా అన్నాడు. టికెట్ తీసుకోవడం ఇంత బాధ వచ్చింది. భాష ఒక ప్రవాహశీలమైంది. దానిలో ఎన్నో పదాలు, అనేక భాషా పదాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని విడిపోతూ ఉంటాయి. జన ప్రవాహంలో, జనవాడుకలో ఉన్న పదాలను మాత్రమే వాడాలి. భాష అంటే ఇద్దరి భావాలను తెలుపుకునే ఒక వాహిక లాంటిది. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే తమ భాషాభిమానాన్ని విడనాడాలని లేదు, కానీ సమయము, సందర్భం.